నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు సంగం మండలం అరవపాలెం నెల్లూరు జిల్లాకు చెందిన విజయకుమార్ మరియు తమ తల్లి గారైన సుబ్బరత్నమ్మ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం విజయ్ కుమార్ భార్య శ్రావణి ఆమె తరఫున బంధువులు తమపై అబద్ధపు కేసులు కట్టించి కోర్టు వారిని తప్పు ద్రోవ పట్టిస్తున్నారు అంటూ ఇకనైనాను సంబంధిత అధికారులు తమకు న్యాయం చేయాలంటూ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో విజయ్ కుమార్ సంబంధిత బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
మా సమస్యలను ఈ రాష్ట్రంలోని పోలీస్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, న్యాయ అధికారులకు తెలియజేయడానికి మీడియా ముందుకొచ్చి మా సమస్యలను, మా ఆవేదనను వ్యక్తపరుస్తున్నాను. నాకు ఇందుకూరు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట గ్రామానికి చెందిన నెల్లూరు శ్రావణి అనే ఆమెతో రెండు వేల పదిహేనవ సంవత్సరం మే నెల పదవ తేదీ వివాహం జరిగింది. వివాహమైన మూడు నెలలకు ఆమె గర్భవతి కావడం జరిగింది. ఆమె పండక్కి రెండు వేల పదహారు సంవత్సరం జ సంక్రాంతి పండక్కి మా అత్తింటి వాళ్ళు వచ్చి నా భార్యని తీసుకుని వెళ్ళారు. అప్పటికి ఆమె ప్రెగ్నెంట్గా ఉంది. తర్వాత ఇంకా నా ఆమెను కాపురానికి పంపించలేదు. నేను వెళ్ళి అడిగాను కాపురానికి పంపించమని. నువ్వు ఇల్లరకం వచ్చి ఉండాలి, నేను మా అమ్మాయిని మీ ఇంటికి కాపురానికి పంపించము. నువ్వు నేను ఎంఏ పిహెచ్డి చదివాను. నేను అప్పటికి రావుస్ కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా పనిచేస్తున్నాను. నీకు వచ్చే శాలరీ మొత్తము మా అత్త చేతికి ఇవ్వాలి, నా మా అత్త చేతికి ఇవ్వాలని నా డిమాండ్ పెట్టింది. మా అమ్మ కానీ నా తరపు బంధువులు కానీ చూడడానికి కూడా మా ఇంటికి రావడానికి వీలు లేదు, పూర్తిగా వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలి అని చెప్పి నియమాలు పెట్టారు. దానికి నేను అంగీకరించలేదు. ఆ తర్వాత వన్ ఇయర్ పాటు నేను నా భార్య వేరుగా ఉన్నాము. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో నా భార్యకి నా భార్యని కాపురానికి రమ్మని చెప్పి జిఎస్ ప్రసాద్ గారు, కోవూరికి చెందిన అడ్వకేట్ గారు, వారి ద్వారా నేను లీగల్ నోటీస్ ఆమెకు పంపించడం జరిగింది కాపురానికి రమ్మని. దానికి ఆమె తర్వాత రెండు వేల పదిహేడులోనే నేను కాపురానికి రమ్మని, నా భార్యని కాపురానికి రమ్మని ఎఫ్సిఓపి నెల్లూరు ఫ్యామిలీ కోర్టులో కేసు వేయడం జరిగింది. అయితే ఆమె కాపురానికి దానికి రిప్లైగా రెండు వేల పదిహేడు సెప్టెంబర్ పద్నాలుగో తేదీన కోవూరులో ఎంసీ కేసు ఫైల్ చేసింది. ఆమె కాపురానికి రానని దానికి గల కారణాలను తెలుపుతూ ఆమెకు మెయింటెనెన్స్ కావాలని చెప్పి అందులో తెలియజేసింది. ఆమె నా నుంచి మెయింటెనెన్స్ కోరుతూ చూపించిన ఆధారాలు ఏమిటంటే, అంటే నాకు పిహెచ్డి అయ్యింది, నాకు వన్ ల్యాక్ శాలరీ వస్తుంది అని చెప్పారు. కానీ నాకు పెళ్ళయింది రెండు వేల పదిహేను మే నెల పదవ తేదీ. నాకు పిహెచ్డి అవార్డు అయినటువంటి సర్టిఫికేట్ ఇది. రెండు వేల పదహారు సెప్టెంబర్ ఏడవ తేదీ నాకు University of Hyderabad Hyderabad central యూనివర్సిటీలో నాకు వైవా వోస్ జరిగింది. తర్వాత అక్టోబర్ తర్వాత అక్టోబర్ ఒకటవ తేదీన కాన్వకేషన్ జరిగింది. నాకు చదువుకునేటప్పుడు యూజీసీ న్యూఢిల్లీ వారి నుంచి జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ స్టైఫండ్ వచ్చేది. ఈ సర్టిఫికెట్లే నేను వాళ్ళకి చూపించాను. దీన్ని వాళ్ళు ఏం చెప్పారంటే ఇప్పుడు శాలరీ కింద వాళ్ళు క్రియేట్ చేశారు వాళ్ళ తరఫు లాయర్ గారు. ఇది Vice Chancellor University of Hyderabad Vice Chancellor గారు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ. ఇందులో రెండు ముప్పై పదకొండు రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది ఎనిమిది రెండు వేల పదిహేను వరకు మాత్రమే ఆ కోర్స్కి ఇచ్చేటువంటి స్టైఫండ్ వస్తుంది. ఆ కోర్స్ కంప్లీట్ అయిపోతే ఎటువంటి స్టైఫండ్ రాదు. గత సంవత్సరం కలెక్టర్ వారికి స్పందన కార్యక్రమం ద్వారా అర్జీ పెట్టాం. నాకు ఏమైనా ఆస్తులుంటే దాన్ని విచారణ చేయించి నా భార్యకు బిడ్డకు ఇందులో ఎంత భాగం పోవాలో ఇప్పించండి అని చెప్పాను. వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా విఆర్ఓ గారు, ఆర్ఐ గారు, తర్వాత సంగం మండలం ఎంఆర్ఓ గారు, తర్వాత గ్రామ సర్పంచ్ గారు, తర్వాత సబ్ రిజిస్ట్రార్ గారు, తర్వాత స్టేట్ వైజ్ ల్యాండ్ రికార్డ్స్ ఇవన్నీ కూడా పరిశీలించారు. తర్వాత ఇంకా గ్రామంలో ఉన్నటువంటి ఇతర రెవెన్యూ అధికారుల ద్వారా పరిశీలించి ఎంఆర్ఓ గారు ఈ అబ్బాయికి అతని కుటుంబీకులకు ఎటువంటి ఆస్తులు లేవు, సంగం మండలంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎటువంటి ఆస్తులు లేనట్లుగా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మానవ హక్కుల సంఘం వారికి, కలెక్టర్ గారికి, నే సంగం మండలం ఎస్ఐ గారికి, పోలీసు అధికారులందరికీ కూడా అర్జీ రూపంలో మా సమస్యలను తెలియజేసుకున్నాను. అయితే ఇప్పటి వరకు వారు దీని గురించి ఎటువంటి విచారణ చేయలేదు. వాళ్ళు జిల్లా కోర్టులోను హైకోర్టులోను నాకు ఇన్ని రకాలుగా ప్రాపర్టీస్ ఉంది, ఇంత శాలరీ వస్తుందని చెప్పి మెయింటెనెన్స్ గ్రాంట్ చేసుకున్నారు. అంటే నా భార్యకు నెలకు పదివేలు, నా కూతురికి నెలకు పదివేలు. రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు అది దాదాపు పన్నెండు లక్షల వరకు అయింది. ఇప్పుడు నేను ఆ పన్నెండు లక్షలు కట్టాలి, ప్రతి నెల ఇరవై వేల రూపాయలు పంపించాలి. నా తల్లి ఏ విధంగా అనారోగ్యం పాలు ఇబ్బందులు పడుతున్నాము, మేము ఏ ఏ డాక్టర్ల దగ్గర చెకప్లు చేయించుకున్నాము, ఆ సర్టిఫికేట్లన్నీ కూడా జడ్జి గారులకి ఎప్పటికప్పుడు చూపించడం జరిగింది. కానీ ఇవేవి వాళ్ళు కన్సిడర్ చేయడం లేదు. నేను నాకు సొంతగా ఉండడానికి ఇల్లు కానీ లేదు. నేను చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మేము తలదాచుకున్నాం, మాకు సొంత ఇల్లు లేదు. ఆమె కూలి పనిచేసి నన్ను చదివించింది. నేను చదువుకుంది ఎంఏ తెలుగు. ఆయన ఏమంటాడంటే తెలుగు లెక్చరర్కి నెలకు లక్ష రూపాయలు జీతం ఇస్తారంటాడు. ఈ రాష్ట్రంలో ఎక్కడా తెలుగు లెక్చరర్కి ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ నెలకు లక్ష రూపాయలు ఇవ్వదు. సంవత్సరాల తరబడి మమ్మల్ని వేధించడం వేధించడం మా జీవించే హక్కుని, మా ప్రాథమిక హక్కుల్ని కాలరాస్తున్న ఈ నా భార్య నుంచి, వాళ్ళ బంధువుల నుంచి, వాళ్ళ తరపు న్యాయవాదుల నుంచి మాకు రక్షణ కల్పించవలసిందిగా మీడియా ముఖంగా ఈ రాష్ట్రంలోని న్యాయాధికారుల్ని, పోలీసు వారిని, రెవెన్యూ అధికారుల్ని కోరుతూ మనవి చేస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.